ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం ఐదు వందల కోట్లతో కింది బజార్ చెరువు మహబూబ్ సాగర్ సుందరీకరణ సీఎం రేవంత్ రెడ్డితో త్వరలో శంకుస్థాపన కలెక్టర్ ఛాంబర్లో కలెక్టర్ అడిషనల్ కలెక్టర్లతో కలిసి సమీక్ష నిర్వహించిన టీజీఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి జగ్గారెడ్డి వచ్చే వినాయక చవితి బతుకమ్మ పండుగలలోపు పనులు పూర్తి చేయాలని నిర్ణయం హెచ్ఎండీఏ మున్సిపల్ ఇరిగేషన్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో కలెక్టరేట్లో టీజీఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి జగ్గారెడ్డి కలెక్టర్ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో రివ్యూ సమావేశం మహబూబ్ సాగర్ సుందరీకరీకరణకు చేపట్టబోయే పనులకు సంబంధించి వీడియోను టీపీటీని ప్రదర్శించిన హెచ్ఎండిఏ అధికారులు ఐదు వందలు కోట్లతో మహబూబ్ సాగర్ ను చేసేందుకు ప్రాజెక్ట్ రూపకల్పన చేసినట్లు కలెక్టర్కు వివరించిన హెచ్ఎండీఏ అధికారులు మహబూబ్ సాగర్ చెరువు మధ్యలో భారీ శివుడి విగ్రహం ఏర్పాటు బయట నుండి వచ్చే డ్రైనేజీ వాటర్ నేరుగా మహబూబ్ సాగర్లో కలవకుండా ఏర్పాటు రానున్న ఇరవై ఐదు సంవత్సరాలకు సరిపోయేలా ఇరవై మూడు పాయింట్ ఐదు ఎంఎల్డి ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసేలా డిజైన్ ను సిద్ధం చేసినట్లు కలెక్టర్కు వివరించిన అధికారులు భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టుగా ట్రీట్మెంట్ ప్లాంట్ సామర్థ్యాన్ని పెంచుకునేలా ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులకు కలెక్టర్కు సూచన మహబూబ్ సాగర్ నీటి నాణ్యత పెంచేలా చర్యలు మహబూబ్ సాగర్ ను టూరిజం రిక్రియేషన్ సెంటర్గా మార్చేలా ప్రాజెక్టుకు రూపకల్పన నేషనల్ హైవే నుండి ఐటి పక్క నుండి మహబూబ్ సాగర్ వరకు వంద ఫీట్ల లింక్ రోడ్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు కలెక్టర్కు వివరించిన జగ్గారెడ్డి ప్రాజెక్ట్ రెండో దశలో అరవై ఐదు కోట్లతో డీషిల్టింగ్ చేసేలా ప్రణాళిక ఉందని వివరించిన హెచ్ఎండిఏ అధికారులు చెరువు మధ్యలో ఉన్న సోమేశ్వర ఆలయం అభివృద్ధి మహబూబ్ సాగర్ కట్ట వెడల్పు సైకిల్ ట్రాక్ రెండు లైన్ల బీటీ రోడ్ ఏర్పాటు ఇరవై కోట్ల శివుడి విగ్రహం విగ్రహం వరకు కేబుల్ బ్రిడ్జి ఏర్పాటు వాచ్ టవర్ ఏర్పాటు తొమ్మిది కోట్లతో సంగమేశ్వర ఆలయ అభివృద్ధి ప్రాజెక్ట్ రెండవ దశలో ఐలాండ్లు వాటర్ థీమ్ పార్క్ బోటింగ్ డెక్ ఏర్పాటు తొమ్మిది కోట్లతో బతుకమ్మ ఘాట్ చిల్డ్రన్ ప్లే ఏరియా ఏర్పాటుకు ప్రాజెక్టులో రూపకల్పన ఫిజికల్ హ్యాండిక్యాపర్డ్ వృద్ధుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఉండేలా చూడాలని అధికారులను ఆదేశించిన కలెక్టర్ పి ప్రవీణ్య మహబూబ్ సాగర్ అభివృద్ధి కోసం ల్యాండ్ అక్విజేషన్ కోసం రైతుల నుండి భూమిని తీసుకునే సమయంలో ప్రైవేట్ మార్కెట్ రేట్ను పరిగణలోకి తీసుకొని ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆర్డీఓను కోరిన జగ్గారెడ్డి అనంతరం కలెక్టర్ అడిషనల్ కలెక్టర్ సంబంధిత శాఖల అధికారులతో కలిసి మహబూబ్ సాగర్ ను పరిశీలించిన జగ్గారెడ్డి కట్టమీద తిరుగుతూ కలెక్టర్కు గతంలో తాను చేసిన పనులను వివరించిన జగ్గారెడ్డి నిధులు లేకుంటే తన స్వంత డబ్బులు యాభై లక్షల రూపాయలతో మున్సిపల్ డ్రైనేజీ వాటర్ కలవకుండా సోమేశ్వర ఆలయం చేరుకునేలా రోడ్ నిర్మాణం చేపట్టినట్లు కలెక్టర్కు వివరించిన జగ్గారెడ్డి ಎಲ್ಲಾ ಇದೆಲ್ಲಾ ಸರಿ ಆಯ್ತು ವಿನೋತ್ ಕನ್ ಪಕಯಂತ ಐಪ್ಪ ಓ ವಿನೋತ್ ಅತ್ತೀಗ ಅದೇ ಅಮ್ಮ ನೇನೇ ಮಾತಾಡ ಮೇಡಂ ದೋಟ್ಲ ವಸ್ತುವನ್ನ ಕೂಡ ಅಫೀಶಿಯಲ್ ಏಡನ್ ಅನ್ಕೊಂಡೆ ಮೇವಂತ ಅನ್ನೆ ಫೀಶಿಯಲ್ ಅಂತ ಇರಕೂಡ ಅಫೀಶಿಯಲ್ ಅಂತ ಮೇನ ಅಫೀಶಿಯಲ್ ಫೀಶಿಯಲ್ ಕ್ಲಿಯರ್ அண்ணபிஷன் பண்ணி இன்வால் செய்ய அந்த இங்கோட்டே ఇక్కడ லாண்ட் ரிகார்ட்டு மேடம் அந்த मलाई <laughs> नरम <laughs>

Jenny Teru George Ramos Mike Jones Jo Ann Christine Ramos Abe- 얼마 Raika Antonio నేను కొన్ని రోజుల క్రితము కలెక్టర్ గారిని నేను అఫీషియల్గా నేను నిర్మల ఇద్దరం కలిసి సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ప్రాధాన్యతలో భాగంగా మొన్న మధ్య కాలంలో వన్ ఇయర్ బ్యాక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చిన నేను యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్ ఇచ్చిన అందులో మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట ఒక ఐదు వందల కోట్లతో ఆ యొక్క మహబూబ్ సాగర్ చెరువుని సుందరీకరణ చేయాలి దాని చుట్టూ అంతా కూడా ట్యాంక్ నక్లెస్ రోడ్ తీరు చేయాలి దాని మధ్యలో శివుని యొక్క విగ్రహం కూడా పెట్టాలి అట్లాగే ఆ కట్ట మీద జనాలు వాకింగ్ చేసుకోవడానికి కానీ చిన్నపిల్లలకు మంచిగా ఇప్పుడున్న లేటెస్ట్ లేచేట్ చిండల్ పార్క్స్ కానీ ప్రశాంతంగా కూర్చొని కొంత కొన్ని గంటలు గడిపే విధంగా లైటింగ్ సిస్టము పార్కులు అట్లాగే వినాయక నిమజ్జనాలకు సంబంధించిన ప్లాట్ఫారాలు అట్లాగే బతుకమ్మల పండుగకు సంబంధించి ప్రధానంగా ఏంటంటే మన సంగారెడ్డి పట్టణంలో ఈ దాదాపు ఒక పదివేల మంది అటో ఇటో వచ్చే ఆ యొక్క మహిళల కోసము గతంలో నేను సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆ మెట్లు కట్టడము వినాయకుడిని యొక్క అది ప్లాట్ఫారం కట్టడం జరిగింది అట్లా అదే పద్ధతిలో ఇంకా హెచ్ఎండి నిధుల ద్వారా ముఖ్యమంత్రి గారిని ఆ రోజు కోరినాము ఆరు ఒక వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ కూడా జరిగింది కొంత కన్సల్టెంట్ హెచ్ఎండి అధికారులతోటి మరి గతంలో వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ అంతా చేసి రెడీ చేయడం జరిగింది గత వన్ ఇయర్ నుంచి నేను ముఖ్యమంత్రి గారితో ఐదు వందల కోట్ల శాంక్షన్ తీసుకొచ్చి ఏదైతే చెయ్యాలనుకున్నా అవన్నీ రెడీ అయినా చివరి దశలో బహుశా ముఖ్యమంత్రి గారు బహుశా ఈ అయిన తర్వాత సీఎం గారిది ఒక నెల రెండు నెలల కిందట అనుకుని ఉండి కానీ నిమజ్జనం తర్వాత ముఖ్యమంత్రి గారి టైం తీసుకొని దసరా బిఫోర్ ట్రై చేస్తున్నా ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని ఈ మహబూబ్ సాగర్ చెరువైతుందో దాని ఫౌండేషన్కి నేను టైం తీసుకోవడం ప్రయత్నం చేస్తున్నా ఇప్పుడు ఆ డేట్ రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నేను ఫౌండేషన్ వేసిన తర్వాత టెండర్ ప్రాసెస్ ఇమ్మీడియట్లీ అధికారులు రెడీ ఉన్నారు అది కూడా చేసుకొని మొన్ననే మొన్ననే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కమిటీ కూడా దీన్ని మూవ్ చేసారు నిధులకు శాంక్షన్కి సంబంధించి బట్టి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అండ్ సీధర్ బాబు గారు ఒక కమిటీ ఉంది హెచ్ఎండికి వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేశారు కాబట్టి సీఎం గారు ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్కి వెళ్ళిపోయి ఈ కింది పదార్ చెరువుని సుందరీకరణ బ్రహ్మాండంగా ఈ కింది పదార్ చేయాలని ఆలోచనలు ఆలోచనలో ఈరోజు దాదాపు ఒక గంటన్న రెండు గంటలు కలెక్టర్ గారి ఛాంబర్లో ఈరోజు చాలా రివ్యూ చేయడం జరిగింది మా ఆలోచన ఏంటంటే సీఎం గారు ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్ పూర్తిగా రెండు నెలలు పూర్తి చేసుకొని వచ్చే బతుకమ్మల పండుగ వరకు వచ్చే వినాయక చవితి వరకు వచ్చే బతుకమ్మల పండుగ వచ్చే వినాయక చవితి వరకు ఈ యొక్క ఈ కట్ట ఫస్ట్ ఫేజ్ కట్ట అంతా కూడా పూర్తి చేయాలి పార్కులు కానీ మెట్లు కానీ మహిళలకు మెట్లు కానీ ఈ అందులో ఈ సోమేశ్వర సంఘం శివాలయం ఉంది కదా మన సోమేశ్వరవాడి శివాలయం చెరువు కట్ట మధ్యలో ఉంది చూడండి ఆ చెరువు కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు కూడా పెట్టడం జరిగింది దాని చుట్టూ అంటే నీళ్ళు పోకుండా నీళ్ళు ఎప్పుడు మన చెరువు బాగా వర్షాలు వస్తే చెరువు దేవుడు గుడి మునిగిపోతుంది లింగం మునిగిపోతుంది గుడి మునిగిపోతుంది అని నీళ్ళల్లో ఈ నాగరేషన్ అయిపోవాలి సీఎం గారి చేతుల మీదుగా ఫస్ట్ ఫేజ్ చేయాలి అది దాదాపు ఈ ఐదు వందల కోట్లలో ఫస్ట్ ఫేజ్లో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ ఈ పని పూర్తి చేయాలి సెకండ్ ఫేజ్లో మళ్ళా శివుని యొక్క విగ్రహము దా సెమెల్డేస్గా అందులోనే వన్ ఇయర్లో మన ఏది డీసిల్ట్ అంటే ఉన్న మురికి తీయడము అందులో ఫ్రెష్ వాటర్ ఉండేటట్టుగా వాళ్ళకు సాగలకు అక్కడ వాళ్ళకు ఏమంటారు సాగలకి ఘాటు దోపి దోపిఘాటు కట్టియడం కానీ అట్లా బెస్త వాళ్ళకు కూడా కొంత ఫెసిలిటీస్ వాళ్ళ చేపలు అక్కడ జీవనోపాధి వాళ్ళకి కానీ ఇవన్నీ కూడా ఇందులో అన్నీ కూడా ఎమ్మెల్చి పెట్టాలి ఇవన్నీ కూడా మనము ఫస్ట్ సెకండ్ ఫేజ్లో ఇవన్నీ కూడా జరిగిపోతున్నాయి మురికి వీరు ఎంటైర్ టౌన్ను మురికి నీళ్ళు ఎక్కడ నుంచి వస్తుంది ఆ మురికి నీళ్ళు చెరువులో రాకుండా సపరేట్గా ఒక ప్లాంట్గా కడుతున్నాం ఫిల్టరే ఫిల్టరేషన్ కోసం అది ప్లాంట్ కూడా ఇచ్చేమి దాంట్లో ఉంది అది కూడా మొదటి ఫేస్లోనే ఉంటుంది ఇరవై మూడులో ఓడిపోయినా నా గవర్నమెంట్ ఉంది ఓకే రెండు వేల పదమూడులో రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయినా నాకు గవర్నమెంట్ ఉంది నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేక లేకున్నా నాకున్న నాకున్నటువంటి పార్టీలో ఉన్న గవర్నమెంట్ నాకున్న కాంగ్రెస్ పార్టీలో నాకున్న సీనియారిటీ అందుకే కదా నేను ఓడిపోయినా ఆ రోజు రెండు మూడు మూడు నెలలకే కలిసినావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసినా నేనేమో అడగలే ఆయన వాస్తవం కూడా అడగలే ఆలస్యం కూడా లేదు ఆయన అన్నాడు రేవంత్ రెడ్డి గారు అన్నారు నాతోటి అన్నా నువ్వు ఎమ్మెల్యే మరి మీ జనాలు ఎందుకు ఓడగొట్టిరో నేను కన్ఫ్యూజ్ అవుతున్నా అయినా సరే గెలుస్తామని నువ్వు ఊడతామని లేదు మా రిపోర్ట్లో మరి ఏం జరిగిందో మీ జనాలు నేను ఊడగొట్టుకున్నాను సరే అయింది అయిపోయిందన్న సరే ఇప్పుడు సంగారెడ్డిలో డెవలప్ కావాలి మన గవర్నమెంట్ ఉంది నేను సీఎం సీఎంనున్న అన్నాడు అప్పుడు రేవంత్ ఏమన్నాడు అంటే అన్న నేను అక్కకు ఒక కార్పొరేషన్ చైర్మన్ పెడతా కలెక్టర్ వాళ్ళందరూ కొంత రివ్యూలో కూర్చుంటారు కొంత దాన్ని బట్టి నువ్వు నడిపించచ్చు కదా ఎవడో పనికి మాలోడు అంటేనే ఉంటాడు వాడు ఉంటాడు కదా పనికిమాలోడు పనికి రానోడు అంటాడు వాడు వాడు చేయడు వాడు ఎక్కడినైనా ఎక్కడిగాడు వాడు చేయాడు నేను చేయని వాడు ఎవడు ఇంట్లో వాంటాడు వాడు వస్తుంటాడు ఫోన్లు వీడు వచ్చినట్టేవాడు పనికిమాల ఉంటారు కొందరు ఇక ఇది ఉంటుంది ఆయన ఇదంతా చర్చ జరిగింది ఎవడో ఉంటాడు అన్న పనికి మాలోడు పనికి రానోడు పని చేయనుడు చెత్తగాడు ఉంటాడు వాడి ఇంట్లో వస్తున్నా వాడు ఫోన్లు వస్తుంటాడు వాడు దాంట్లో వేసేస్తుంటాడు చేస్తుంటాడు అన్న ఎందుకు ఇదంతా ఇక అక్కను పెడితే నిర్మలం పెట్టేస్తా ఇక అంటే నేను అప్పుడే అన్నా సరే పెట్టి నువ్వే అంటున్నావు కదా ఆయన కూడా ఇది కూడా అన్నాడు ఇది నా కోట అన్న అన్నాడు ఆయన విన్నారా ఇక్కడ విను నువ్వు అక్కడ మాట్లాడకీ నువ్వు ఈ నా కోట అని అన్నాడు ఇది నా కోట అన్నాడు ఆయన ఓకే ఎవరు రేవంత్ రెడ్డి గారు ఇది నా కోట అన్న నీ కోట కాదు నీ కోట ఏదంటే రాహుల్ గాంధీ వాడు చూసుకో ఇది నా కోట నా కోటలో నేను అక్కకి ఇస్తున్నాను సరే ఇద్దామని డిసైడ్ అయినావు కదా అదేంది ఐఏసిచ్చా ఇచ్చామని చెప్పిన అదే ఇచ్చేసిరా ఓకే ఆయన ఇచ్చిండు ఆయన మళ్ళా సీఎం గారు ఆయనకి ఎవరికి ఉత్తమ్ సార్కి మన బట్టి గారికి ఎవరికి శ్రీధర్ బాబు గారు చెప్పి మూవ్ చేయండి అని చెప్పిండు మళ్ళీ మూవ్ చేసిర్రు ఆమెకి ఇచ్చేసారు కాబట్టి ఇప్పుడు ఇక ఆమె ఈ ఇక అఫీషియల్గా ఆమె అన్ నేను ఓకే ఇది అంటే ఇది ఒక మాదొక ఇది ఒక కళ ఈ కళ ఈ సంగారెడ్డి మా చెరువు కట్ట కిందివారి చెరువుని ఒక సుందరీకరణ ఒక ఒక నేను గతంలో ఏది చేసినా ఉండిపోయితే చేసిన ఒక ఇంటింటికి మంజీరా నీళ్ళు ఇచ్చిన భూమి మీద మంచి హ్యాపీగా నీళ్ళు పట్టుకునే మంజీరాన్ని ఏర్పాటు చేసినా విన్నారు ఇట్లా ఇక అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్నారు ఒక ఐఐటి ఇస్తున్నాను అంటే ఐఐటి ఇచ్చిండి ఆయన ఒక పాలిటెక్నిక్ కావాలంటే పాలిటెక్నిక్ తీసుకొచ్చింది ఒకటి ముగ్గురు ముఖ్యమంత్రులు మనం ఇది చేయలేదు అన్నట్టు ఏం లేదు కదా ఇక ఎన్నో అన్నీ మనం చేసినాము ఓకే కాబట్టి ఇది ఈ ఇదంతా ఈరోజు కలెక్టర్ గారి యొక్క రివ్యూలో ఇదంతా కింది బజార్ చెరుకట్ట సుందరీకరణ వచ్చే వచ్చే బతుకమ్మలకు వినాయక చవితి నిమజ్జనానికి బ్రహ్మాండంగా అందియాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు కలెక్టర్ గారు రివ్యూ అయింది ఇది ఇది దీన్ని బడి వేగవంతం చేస్తా ఫాస్ట్గా చేస్తా చేయించుకొని ఇది హెచ్ఎండి ద్వారా చేపిస్తున్నాం ఇది అయిపోయిన తర్వాత సెకండ్ ఫేస్లో నక్లెస్ రోడ్ మధ్యలో చెరువు రాని వర్షం రాని మధ్యలో చెరువు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి ఇది మైబూసాగర్ కింది బాధ చెరువు సుందరీకరణ వచ్చే బతుకమ్మల పండుగకు వచ్చే వినాయక చవితి నిమజ్జనానికి మాండంగా చేసి ఇవ్వాలనేది మా ఆలోచనని ఈరోజు మీడియా ద్వారా నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం